బయట నుంచి టిఫిన్ తెచ్చుకుని తింటున్నారండి. ఏమైంది? మా అమ్మాయి అయితే పుస్తకాలకి పేర్లు రాసుకుంటుంది, తన ఇంటర్ కాలేజ్. ఇంకా ఇవాళ డేట్ ఎంత? 31? రేపు 2వ తారీఖు కాడ నుంచి వెళ్ళాలి కాలేజ్కి. ఫేస్ ఇది చూపి అమ్మా, ఎలా ఉంది?
ఎక్సైటెడ్గా ఉన్నా.
మా అమ్మాయి ఎంత వేసిందో కనబడుతుంది కదా చపాతీల్లో. అంత నూనె తింటే ఇంకేమీ లేదు. చెప్పావు కదా.
ఇలా ఎలా వండుతుందో అమ్మా. నాకు మా అమ్మ హోటల్లో తినే వాటి కన్నా మా అమ్మ చేతే బాగుంటాయి. ఇంట్లోనే తినాలి. షెఫ్.
సిల్కీగా ఉండిద్దంట.
ఇదిగోండి, స్మూత్ హెయిర్ వచ్చింది.
స్టార్ట్ అండి. రే బావాలి లేదా? 2 చపాతీలు తిన్నావుగా.
హైబిస్కస్, ఆమ్లా, బ్రైట్నింగ్.
దాంట్లో ఉన్న ఓటు చెప్తుంది. దీంట్లో ఐరన్ ఉండిద్ది కదా, మంచిది, బాగా పండిద్ది అంటారు. అదే మామిడి అంటారు కదా, దానికైతే పెట్టాను తలకి బాగా. ఇంకా ఇలాగే కవర్ పెట్టేసి
ఉండడానికి, సిల్కీగా స్మూత్గా ఉండడానికి, గడ్డిలా కాకుండా, జుట్టు పెరగడానికి కాదు, జుట్టు ఊడకుండా హెల్తీగా ఉండిద్ది. ఇంకా
అది హాయ్ బోలో.
హాయ్.
ఈ అబ్బాయి మా పాత ఇంటి కాడ నుంచి వచ్చాడండి. ఈ అబ్బాయి మా వీడియోస్ చూస్తాడంట. తను కూడా యూట్యూబ్లో కనపడాలి అని ఒకసారి హాయ్ చెప్తానని వచ్చాడు. తచ్చు కథ బోల్ అవి లైక్ కరో బోలో.
ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బయట నుంచి టిఫిన్ తెచ్చుకుని తింటున్నారండి. ఏమైంది? రాత్రి పన్నీర్ కర్రీ చేశాను, అది ఉంది, చపాతీ ఉంది. కానీ మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ తెచ్చుకుంటున్నాడని తను కూడా వెళ్ళి తెచ్చుకున్నాడు. అరిటాకులో పెట్టారు దోశ, బాగుంది కదా. అట్టు బాలేదా? నచ్చలేదంట వాడికి. కారం వేయించుకోవాల్సిందిగా, వేయించారా? ఏపీలా. ఇక్కడ మా అమ్మాయి అయితే పుస్తకాలకి పేర్లు రాసుకుంటుంది, తన ఇంటర్ కాలేజ్ పుస్తకాలు ఇవి. ఇంకా ఇవాళ డేట్ ఎంత? 31? రేపు 2వ తారీఖు కాడ నుంచి వెళ్ళాలి కాలేజ్కి. ఫేస్ ఇది చూపి అమ్మా, ఎలా ఉంది?
ఎక్సైటెడ్గా ఉన్నా.
అలా ఉందంట తనకి. మీరందరూ మా అమ్మాయికి ఆల్ the best చెప్పండి. మంచిగా చదివి మంచిగా ర్యాంక్ తెచ్చుకోవాలని, మంచిగా మార్కులు ఇవ్వండి. ఇవన్నీ 6000 అయినాయి పుస్తకాలు, కానీ ఇంకా ఉన్నాయంట తెచ్చుకోవాల్సినవి, ఇంకా ఇవ్వాల్సినవి వాళ్ళు
ఇస్తారు అక్కడికి వెళ్ళినాక తర్వాత.
తర్వాతకి ఇస్తారంట. ఇప్పుడైతే ఇవి ఉన్నాయని ఇచ్చారు, చూద్దాం.
ఈ సరిపోదు.
ఈ బ్యాగు మీషోలో తీసుకున్నామండి. మీషో ఫ్లిప్కార్ట్లో నేను చూసా బ్యాగులు, మంచి మంచి బ్యాగులు చూస్తే మా అమ్మాయికి ఈ బ్యాగే నచ్చిందని ఇదే తీసుకుంది.
నేనేమనుకున్నా పెద్దది వచ్చిద్ది అనుకున్నా, అందులో ఫోన్లో చూస్తే పెద్దగానే ఉంది.
కాలేజ్ బ్యాగ్ అని కొడితే ఇంతే వచ్చింది. అన్ని పుస్తకాలు తీసుకెళ్తారా ఏంటి? మా అమ్మాయి ఏమో అన్ని
వర్క్ బుక్స్ అయితే ఏజ్ పక్కన నోట్ బుక్స్ అవి.
అయితే ఇంకా చాలా పుస్తకాలు తీసుకెళ్ళాలి అంటే అసలు ఎన్ని తీసుకెళ్లాలో లేదో తెలియదు తనకు కూడా. ఫస్ట్ వెళ్తే కదా తెలిసిద్ది. నేను ఎన్ని బ్యాగులు చూస్తే తనకి ఇది నచ్చిందంట, సరే అని ఇది బుక్ చేశానండి. ఇదైతే అక్కడక్కడ డ్యామేజ్ కూడా వచ్చింది మాకు రిటర్న్.
गांव से गांव को जाते ना तब भी भरती जहाँ तो ये बैग भर
ఇప్పుడు ఈ బ్యాగ్ ఇప్పుడు నువ్వు వాడుకో, కొన్ని రోజుల తర్వాత చూద్దాం.
फटको गया तो काम आता नहीं।
చినిగిపోతే చినిగిపోని, వాడినాక చినిగితే ఏమవద్దు, తెచ్చి పక్కన పెడితే బాధ ఉండదా ఏంటి?
ఊరికి వెళ్తాంగా అప్పుడు వాడుకో.
అసలు నేను మంచి మంచి బ్యాగులు చూశానండి. తన సెలక్షన్ ఏది బాగోదు, మా అమ్మాయి సెలక్షన్ దరిద్రంగా ఉండిద్ది.
ఇప్పటి నుంచి నేను మా అమ్మ సెలెక్షన్లోనే తీసుకుంటా ఏదైనా. నీకు వచ్చేది
ఇంకా ఇది మీషోలో అయితే తీసుకున్నామండి, 300 పడింది. వాడుకో కొన్ని రోజులు అని చెప్తున్నా. పుస్తకాలన్నీ తీసుకెళ్తారా జై, నీకు తెలుసా ఏమన్నా?
షెడ్యూల్ వాళ్ళకి క్లాసెస్ ఏముంటే అవి తీసుకుంటా.
అందుక
రోజు అన్ని క్లాసెస్ జరగవా?
రోజు అన్ని క్లాసులు జరగవంట, రోజుకి ఎన్నో ఒక 3-4 తీసుకెళ్తారేమో. అది టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇప్పుడు తింటున్నారు. లేచిందే 9:30 కండి. రాత్రి ఒక సినిమా చూసాము, 12 అయింది. క్యారీబాలి
12 దాటింది.
12 దాటింది. ఇంకా సినిమా చూసి లోపలికి వెళ్ళినా కూడా వీళ్ళిద్దరు గొడవ ఆడుకుంటా ఉన్నారు నిద్రపోకుండా. ఒక అరగంట వరకు గొడవ ఆడుకున్నారు. ఇంకా ఏముందిలేండి, ఇంకో 2 రోజులు పోతే ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళిద్ది. తనకేమో కెబ్రే స్కూల్సా 12 తారీఖు,
జూన్ 12.
రేపు నెలలో 12 కాడ నుంచి స్కూల్స్ వాళ్ళకి. మా అబ్బాయికి ఇంకా ఏ స్కూల్ అని అనుకోలేదు. తన ఫ్రెండ్ ఉన్నాడు కదా, తనైతే బాలకుట్టి, తను వెళ్ళే స్కూల్కి వెళ్ళి అక్కడ బాగుందంట స్టడీ. ఇంకా అక్కడ అడుగుతానికి వెళ్తుంటే 10 ఎప్పటి నుంచో తిప్పుతున్నారు మా పిల్లల్ని, తిప్పుతున్నారండి. ఇంకా వెళ్ళాలి, ఇంకోసారి వెళ్తే వాళ్ళకు కూడా తిప్పారంట ఒక 10 సార్లు అని చెప్పాడు అబ్బాయి. ఇంకా చూద్దాం ఏ స్కూల్ అయిద్దో ఏమో. బాలగుష్టిలో స్టడీ బాగుందంట. రాత్రి పిండి ఉందని చెప్పాను కదండి, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే చపాతీ చేశాను. పన్నీర్ కర్రీ కూడా వేడి చేసుకున్నాము పొద్దున. నూనె చూడండి మా అమ్మాయి ఎంత వేసిందో కనబడుతుంది కదా చపాతీల్లో. అంత నూనె తింటే ఇంకేమీ లేదు.
రాత్రి నేను ఎన్ని చపాతీస్ తిన్నానో తెలుసా? 4, 4.5.
4 తిందంట. మామూలుగా అయితే 2 తినిద్ది. దేనికి తిన్నావు 4.5?
నా ఫేవరెట్ కర్రీ అది, సూపర్ ఉంది.
చెప్పావు కదా.
ఇలా ఎలా వండుతున్నావు నాకు మా అమ్మ హోటల్లో తినే వాటి కన్నా మా అమ్మ చేసే బాగుంటాయి. ఇంట్లోనే తినాలి. Chef, master chef.
11:30 అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు తింటున్నాం మేము. లేచిందే 9:30కి. మీ అమ్మాయి లేచింది పొద్దున్నే, టీవీ చూస్తూ ఉంది.
మేము
ఇంకా తనకు ఉంది 2 రోజులే కదా టైము, దానికోసం కొరియా డ్రామాలు ఇలాంటివి చూసిద్దండి మా అమ్మాయి. మీ అమ్మాయి కూడా, మీ పిల్లలు కూడా కొరియా డ్రామా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు అలవాటు చేసింది మా అమ్మాయి, బాగుంటాయి అవి స్టోరీస్.
ఎందుకంటే అక్కడ ఎక్కువగా ఫిమేల్ డైరెక్టర్సే ఉంటారు కాబట్టి స్టోరీస్ బాగుంటాయి, గర్ల్స్కి బాగా.
రాత్రి మళ్ళీ తింది కదండి, అప్పుడు పన్నీర్ అంతా ఏరేసుకుని తినేసింది. పన్నీర్ చాలా ఇష్టం తనకి.
చూడండి ఇంకా చాలా ఉంది ఇక పన్నీర్.
రాత్రి రెండోసారి తింది, అప్పుడు తినేసినట్టుంది.
లేదు, నేను అప్పుడు 6 పీసెస్ తింది.
తింది కానీ అక్కో తీంగేదల్లా ఆడుకుని ఆడుకుని వస్తాడండి. వచ్చినాక రిమోట్ ఇచ్చేయాలి, రాగానే ఇచ్చేయాలి. ఇంకా మా అబ్బాయికి. తనైనా బయటికి వెళ్ళి ఆడుకుంటాడు, మేమేమో ఇంట్లోనే ఉంటాము. దిగిపి మేము ఎక్కడికి వెళ్ళి ఆడుకోవాలి?
ఇంట్లో
నువ్వు ఆడుకో ఇప్పుడు,
ఎక్కడికి వెళ్ళి ఆడుకుంటారు? ఇంట్లోనే.
నువ్వు ఆడుకో. ఇప్పుడు మా అమ్మాయి అయితే తలకి ఎన్న పెట్టుకుంటుంది. ఇది తెచ్చుకుంది ఎన్న పొడి. ఎంత అది?
30.
రాస్తే ఏమైంది?
సిల్కీగా ఉండిద్ది,
సిల్కీగా ఉండిద్దంట.
ఇదిగోండి స్మూత్ హెయిర్ వచ్చింది.
స్టార్ట్ అండి. రే బావాలి దేతి హో చోడు బాత్ కరే బాదు దేతిలే. రేపు వెళ్ళిపోయిద్ది తను కాలేజ్కి ఇచ్చేసి. నాన్న అదేగా చెప్పింది, 2 రోజులు ఇచ్చేసి అమ్మాయి. దే అబ్బాయి బాత్ బోల్తుంది అనితో. ఆ ఓ బోల్ ఓ బోల్ లోపల ఒకటి బయట ఒకటి వేసుకుని టీ షర్ట్. నేను ఇప్పుడు దాకా ఇది వేరే మార్చుకుని వచ్చిందేమో అనుకుంటున్నా. దేతాలే ఉస్కే బారే మేము బోలేంగే. తను నీకంటే ఈ నెల 12 తారీఖు కాడ నుంచి స్కూల్స్, తనకి 2వ తారీఖు కాడ నుంచే కాబట్టి వాళ్ళ నాన్న కూడా చెప్పాడు ఇచ్చేరా 2 రోజులని.
అయితే కాసేపు కూడా చూసుకోకూడా అంతే.
చూసుకుంది కానీ రాగానే ఇచ్చేయాలా నీకు అసలుకి?
మళ్ళీ సాయంత్రం వెళ్తా 4ంటికి 5ంటికి.
ఇప్పుడే వాళ్ళ నాన్న రాగానే చెప్తాను ఉండండి.
సిల్కీ అండ్ స్మూత్ హెయిర్ వచ్చిందంటండి ఇది పెట్టుకుంటే.
గట్టిగా మాట్లాడు, తినలేదా? 2 చపాతీలు తిన్నావుగా.
రిమోట్ బేవర్సి
కల్బియకి పసుపు.
అవి అదే కూడా వచ్చు అది సభ.
మూసేక్ బయటరే.
ఇప్పుడు ఒక్కసారి రాసుకుంది, ఇది రెండోసారి అండి రాయటము. ఇంకా తను చల్లగా ఉండిద్ది, చలవ చేసిద్ది, సిల్కీగా ఉండిద్ది అంట, దానికోసం తెచ్చుకుంది. ప్యాకెట్ మొత్తం సరిపోద్ది మా అమ్మాయి తలకి. రాసుకో. దాంట్లోకి గుడ్డు, పెరుగు.
హైబిస్కస్, ఆమ్లా,
దాంట్లో ఉన్న ఓటు చెప్తుంది.
బ్రహ్మి, HMI, బ్రహ్మి. మేతి.
మెంతులు.
భృంగరాజ్ కతే देखो.
భృంగరాజ్. భృంగరాజ్.
భృంగరాజ్ 50 గ్రామ్స్ అండి ఇది వెయిట్.
దాని వెయిట్ 50. ఆహా, దీని మీద ఉన్నాయి చూడండి. ఉదాహరణ చెప్పింది. ఇదిగో ఈ ఐటమ్స్ అన్నీ ఇందులో ఉంటాయంట. మందార పువ్వు.
దానివల్ల ఏమైద్దో కానీ అక్కడ రాశారు.
దీనివల్ల ఏమైందని కూడా రాశారంట. ఇదేంటి? మందారాకు. ఇది ఉసిరికాయ, ఆమ్ల. ఇదేంటి? గోరింటాక?
नहीं, ये बोली नो మూసి బిర్యానీ.
ఇదేదో, ఇది మెంతులు, ఇది ఆమ్ల, ఇదేదో చెప్పావు భృంగరాజ్.
భృంగరాజ్.
భృంగరాజ్. ఇది రాయటం వల్ల ఏంటి ఉపయోగం? దాని మీద ఏముంది?
అంటే హెయిర్ గ్రోత్ ప్రమోట్ చేసిద్ది అంటే భృంగరాజ్. మేతి ఏమో కండిషనింగ్ గా ఉంటుంది. బ్రహ్మి ఏమో నరిష్ చేసిద్ది హెయిర్ కి, నరిష్మెంట్ ఇచ్చిద్ది. ఆమ్లా డ్రై అయ్యింది కదా హెయిర్, దాని నుంచి
ప్రొటెక్ట్.
ప్రొటెక్ట్ చేస్తుంది. హైబిస్కస్ ఏమో హెయిర్ ఫాల్ ని తగ్గించింది.
కానీ కలుపు.
ఆమ్లా కదా.
దేతాలే దేరే బారి జర కొత్త వచ్చిందండి. మొత్తం ఇట్లా వేస్తే తన హెయిర్కి సరిపోద్ది. గుడ్డు రెండు వేసుకోవాలేమో, ఒకటి సరిపోదు నీ హెయిర్. లాంగ్ హెయిర్ కాబట్టి రెండు వేసుకోవాలి.
Long hair.
అన్నీ మేము చూసే సినిమాలు ఏది పెట్టాడు, సైకో సినిమాలు అయితే పెడతా ఉంటాడు. చూసారా? ఇవన్నీ ఇలాంటివి చూసుకుంటూ వెళ్తున్నాడు. రాత్రి ఒక సినిమా చూసాం, బాగుంది, వాళ్ళ నాన్న పెట్టింది. అలాంటివి పెట్టమంటే సైకో సినిమాలే. ఇప్పుడు 2 గుడ్లు అయితే వేయాలి. మా అమ్మాయిది కొంచెం లాంగ్ హెయిర్ కాబట్టి గుడ్లు అయితే లేవండి, దానికోసం ఒకటే ఉంది. ఇంకా అది ఒకటే వేసుకోమని చెప్పాను. ఇప్పుడు మా అబ్బాయి వెళ్ళను కూడా వెళ్ళాడు. ఇంకా
బస్కి బోను.
చేరం చేమాన్ హోతా. మొహం చూడండి ఎలా పెట్టింది. బస్లే మొత్తం మిక్స్ చేసుకోవాలండి కలిసేటట్టుగా చూసుకొని. కావాలంటే మళ్ళీ పెరుగు వేసుకోవచ్చు. పెరుగు మళ్ళీ వేసాం, అయినా సరిపోలేదు, నీళ్ళు వేసుకోమని చెప్తున్నాం మా అమ్మాయికి. నీళ్ళు వేసి కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేద్దాం, బాగా నానాలి మొత్తం. గడ్డలు లేకుండా అయితే కలిపేసామండి మొత్తం నీట్గా. ఈ చాకు ఉంది కదా, ఇలా పెడితే బాగా దీంట్లో ఐరన్ ఉండిద్ది కదా, మంచిది, బాగా పండిద్ది అంటారు. అదే తలకి బాగా మంచిది, దేనికో తెలీదు, నేను చాలా దాంట్లో చూశాను. ఐరన్లో పెడితే బాగుండిద్ది, తలకు రాసుకుంటుంది. పక్కన పెట్టేద్దాం ఒక అరగంట.
కలిపి ఒక అరగంట నానిచ్చామండి. ఇప్పుడైతే తలకు పట్టిస్తాను. కిందే పోయింది. మా ఇంట్లో గోల ఎక్కువ అండి, పిల్లలు అమ్మో. చూసారు కదండి మా పిల్లల గోల అయితే. ఇంకా మా అబ్బాయి అయితే బయటికి వెళ్ళి ఆడుకుని రాగానే రిమోట్ అడుగుతూ ఉంటాడు. ఇంకా మా అమ్మాయి అయితే ఈయననేసి గొడవ ఆడుతూ ఉండిద్ది. ఇంకా వాళ్ళిద్దరు గొడవ అయితే ఇంకా అలాగే ఉంటానే ఉండిద్దండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే టీవీ కాడ ఫోన్లు కాడ గొడవ ఆడుకుంటే కామెంట్ చేయండి, మా పిల్లలు కూడా ఇంతే అనేసి. ఇంకా సెలవులు ఎప్పుడైపోతాయా అనిపిస్తూ ఉన్నాయండి. ఇంకా రేపటి నుంచి అయితే 2వ తారీఖు కాడ నుంచి మా అమ్మాయి అయితే కాలేజీకి వెళ్ళిద్ది. తనైతే ఇలా హెన్నా అయితే పెట్టుకుంటా ఉండిద్దండి. ఇప్పుడు 2 సార్లే పెట్టుకుంది. అంటే ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉండిద్ది తలకు పెట్టుకుంటానికి. ఇంకా ఆ టీ షర్టు పాతదైతే ఒకటి వేసుకుంది, లేదంటే దానికి తగులుతూ ఉండిద్ది హెన్నా రాసేటప్పుడు. ఇంకా నేనైతే రాస్తున్న తల మొత్తం పట్టిస్తున్నానండి బాగా. ఒక ప్యాకెట్ అయితే తనకైతే సరిపోయింది. ఎక్కువ మాడుకైతే బాగా పెట్టానండి. దాని తర్వాత ఇంకా ఇలాగైతే కొంచెం ఇక్కడ బారుగా ఉండిద్ది కదా ఎంటికలు, అక్కడైతే కొంచెం పెట్టాను. ఎక్కువైతే మాడు అంటారు కదా, దానికైతే పెట్టాను తలకి బాగా. ఇంకా ఇలాగే కవర్ పెట్టేసి ఒక అరగంట తర్వాత స్నానం చేయాలండి.
ఇదిగోండి మా అమ్మాయి అయితే స్నానం చేసిందండి. అంటే ఒక అరగంట అలా పెట్టేసుకొని తలకి స్నానం అయితే చేసేసింది. తలకంతవరకే చేసింది. ఇందాక కూడా అదే బట్టలు, ఇప్పుడు అదే బట్టలు అనుకుంటున్నారా? తలకి మాత్రమే చేసిందంట. ఇప్పుడు చేస్తానికి వెళ్తుంది. ఏందో మా అమ్మాయి ఏమేమో రాసిద్ది కానీ ఎంటికలు ఏం పెరగట్లేదండి. దేనికి రాస్తున్నావు?
స్ట్రాంగ్ ఉండడానికి, సిల్కీగా స్మూత్గా ఉండడానికి, గడ్డిలా కాకుండా. జుట్టు పెరగడానికి కాదు, జుట్టు ఊడకుండా హెల్తీగా ఉండిద్ది, ఇంకా సిల్కీగా షైనీగా ఉండిద్ది కాబట్టి ఫ్రీజీగా ఉండకుండా దానికి.
ఏదో ఒకటి రాస్తూ ఉండిద్ది. అంటే తన అర్థం ఏంటంటే ఊడిన ఎంటికలు ఊడినా కూడా మళ్ళీ దాన్ని ఊడకుండా చేయటానికి స్ట్రాంగ్గా చేస్తుంది, అంతేనా? ఫిరు అంతే ఉండిద్దండి ఎంటికలు మాత్రం. మా అమ్మాయి పొడుగైతే ఏమి అవ్వట్లేదు.
చిన్నప్పటి నుంచి అంతేలే అయితే.
ఏంది ఎంత ఉంది? ఇంతే ఉందా?
అర్థమే బడే.
ఆహా, అది. హాయ్ బోలో.
హాయ్.
ఈ అబ్బాయి మా పాత ఇంటి కాడ నుంచి వచ్చాడండి. ఈ అబ్బాయి మా వీడియోస్ చూస్తాడంట. తను కూడా యూట్యూబ్లో కనపడాలి అని ఒకసారి హాయ్ చెప్తానని వచ్చాడు. తచు కథ బోల్ అవి లైక్ కరో బోలో.
ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, బోల్, షేర్ చేయండి, మా వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
क्या खाना खाए? क्या साला?
తలేస గోష్బీ దాల్ భాజీ.
బో తలేసో గోబీ దాల్ భాజీ. చికెన్ అంటే ఫ్రై చేసుకుని, దాల్ భాజీ అంటే గోంగూర పప్పు. బరో క్యా హబీ అంతేనంట.